INQUILABTV prime time news కి స్వాగతం. ప్రధానమంత్రి మోడీ పాలనను నిరసిస్తూ బీజేపీ పార్టీని గద్దె దించాలంటూ కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో సిపిఐఎంఎల్ లిబరేషన్ సెంట్రల్ కమిటీ సభ్యులు బుగతా బంగార్రాజు నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రత్తిపాడు నియోజకవర్గ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో బీజేపీ పాలనను వ్యతిరేకిస్తూ కేంద్ర వామపక్షాల ఇండియా కూటమిని బలపరచాలని, మోడీని గద్దె దించాలంటూ నినాదాలు చేస్తూ నగర వీధుల్లో ర్యాలీ కొనసాగించారు. ఈ సందర్భంగా సెంట్రల్ కమిటీ సభ్యులు బుగతా బంగార్రాజు మీడియాతో మాట్లాడుతూ దేశంలో నియంతృత్వ ధోరణి కొనసాగుతోందని, రాష్ట్రాలలో ముఖ్యమంత్రులను సైతం కేంద్రం ప్రభావితం చేస్తూ పరిపాలన కొనసాగిస్తుందని మోడీ ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులపై కేసులు బనాయిస్తూ పరిపాలన కొనసాగించడం మోడీకే దక్కిందని, రానున్న ఎన్నికల్లో ఇండియా కూటమిని బలపరచాలని, రాష్ట్రంలో మోడీకి మద్దతిస్తున్న టీడీపీ జనసేన కూటమితో పాటు అధికార వైసీపీని గద్దెదించి వామపక్షాలను బలపరచాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో ఏగుపాటి అర్జునరావు, మానుకొండ లచ్చబాబు, సామిరెడ్డి నారాయణమూర్తి, కె జనార్దన్ బహుసంఖ్యలో సిపిఐఎంఎల్ కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీకి సపోర్ట్ చేస్తున్న వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు ఓడించాలి. బీజేపీకి సపోర్ట్ చేస్తున్న పార్టీలు ఓడించండి. భారత ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తున్న బీజేపీకి సపోర్ట్ చేస్తున్న పార్టీలు ఓడించండి. ఇండియా కూటమిని బలపరచండి. సిపిఐఎం లిబరేషన్ అభ్యర్థులు గెలిపించి లిబరేషన్ ఫాసిస్ట్ మోడీని గద్దె దించండి. ఫాసిస్ట్ మోడీని గద్దె దించండి. జిందాబాద్ సిపిఐఎం లిబరేషన్, జిందాబాద్ సిపిఐఎం అభ్యర్థులకు ఓట్లేయండి. జిందాబాద్ సిపిఐఎం లిబరేషన్.
ఎండ చాలా ఎక్కువ ఉంది ఇవాళ. ఆ?
మధు, ఎండ చాలా ఎక్కువ ఉంది ఈరోజు.
అర్జునరావు అండి, సిపిఎంఎల్ లిబరేషన్ జిల్లా కార్యదర్శి. ఈ రోజున దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పరిపాలన చేస్తూ ఉంటే నిరుద్యోగులందరూ కూడా ఏ రకంగా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఉద్యోగాలు లేక అలాగే ఫ్యాక్టరీలో మూసేస్తూ ఉన్నారు, కార్మికులందరూ రోడ్డును పడుతూ ఉన్నారు. అలాగే వైద్యం కూడా సరిగా లేదు. మీరు అనేక రకాలుగా మీకు ఉపాయం చేస్తాను కళ్ళబోట్లు చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా ఈ రోజున ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఎత్తేయడానికి మోడీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దానికి తగ్గట్టు రాష్ట్ర ప్రభుత్వం యాక్షన్ చేస్తూ ఉన్నది. అందుకోసం ప్రతి వ్యవసాయ కార్మికుకి 200 రోజులు 10 దినాలు కల్పించాలని, 600 రూపాయలు కూలివ్వాలని, నిరుద్యోగ భృతి నిరుద్యోగులు కల్పించాలని, ఉద్యోగాలు ఏదైతుందో నిరుద్యోగులు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రకంగా ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా మేమందరూ కూడా ఈ ఇండియా కూటమిలో పనిచేస్తూ ఈరోజు కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం.
నా పేరు బుగతా బంగారరాజు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిని. మరి ఈరోజు రాబోయే ఎన్నికల్లో మరి ఇండియా కూటమితో జతకట్టి మేము కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేయబోతా ఉన్నాం. దీనికి సంబంధించి ఇవాళ ఈ రాష్ట్రంలో మొత్తం ఇంటింటికి ఈ వీధికి కూడా సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీని గెలిపించండి అని చెప్పి ప్రతి గ్రామాల్లోని కూడా ర్యాలీలు నిర్వహించి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ ఇక్కడ అధికారంలో లేకపోయినా అధికారం చలాయిస్తూ ఉంది. వైసీపీకి ఓటేసినా, టీడీపీ జనసేన పార్టీకి ఓటేసినా అది బీజేపీ పార్టీకే ఓటేయడం అవుతుందని చెప్పి బీజేపీ చేస్తున్నటువంటి ఇవాళ దేశంలో బీజేపీ చేస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా ప్రజలకందరికీ కూడా వివరిస్తూ ఈ యొక్క వామపక్ష పార్టీల్ని అలాగే లిబరేషన్ పార్టీని ఇండియా కూటమిని గెలిపించాలని చెప్పేసి మేము ప్రచారం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం ఈ వీధికి, ఇంటింటికి, గ్రామ గ్రామానికి ప్రచారం చేసుకుని ఈ రోజున ఏ రాష్ట్రంతో దీన్ని ఒక రకంగా దీన్ని ఇవాళ పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి అనుకున్నాం. తర్వాత మళ్ళీ ఏప్రిల్ 22వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఇది కంటిన్యూ అవుతుంది. అందుచేత ఈ సందర్భంగా మరి మోడీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాల్ని కేవలం మతం అన్నది ఉండొచ్చు, కానీ మతాన్ని రాజకీయాల్ని పులివేసి ఇవాళ మతాన్ని రాజకీయాల్ని పులివేసి అన్ని రకాలుగా కూడా భారతదేశంలో ఒక రకమైనటువంటి అల్లకొల్లాలను సృష్టిస్తున్నటువంటి కార్యక్రమం మనకు కనిపిస్తూ ఉంది. అందులో భాగమే రామజన్మభూమి కానీ, లేకపోతే రామాలయం ఓపెనింగ్ కానీ, లేకపోతే ఇప్పుడు మధురా దగ్గరికి వెళ్ళి సముద్రంలో మొత్తం సెక్యూరిటీతో ఆయన మళ్ళీ మధురా విషయాన్ని లేవనెత్తడం కానీ, లేకపోతే బార్డర్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి మతాన్ని రాజకీయాల్ని వేరు చేసి ఇప్పటి వరకు పార్టీలన్నీ కూడా పరిపాలన చేస్తే ఈయన గారు మతాన్ని రాజకీయాన్ని కలగాబలగం చేసి ఇవాళ హిందుత్వ ఓటునంతా కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదే రకంగా ఆయనకి మద్దతు ఇచ్చే వాళ్ళందరూ కూడా ఇవాళ జైలు పెట్టున్నారు. ఆయనకి మద్దతు ఇవ్వలేని వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవాళ జార్ఖండ్ ముఖ్యమంత్రి సౌరేన్ బోస్ను కూడా మరి జైల్లో పెట్టి కూర్చున్నారు అంటే మరి రేపు కేజ్రీవాల్ ఏదైతుందో లైన్లో పెట్టారు. అదే రకంగా ఈ రోజున పేపర్ చూసినట్టయితే అఖిలేష్ కూడా మొత్తం ఏదైతే సమలు పంపిస్తా ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ జగన్ మీద శుభ్రంగా చాలా కేసులు ఏవైతున్నాయో పెండింగ్ లో ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, పీడీ కేసులు ఉన్నాయి, బోర్డర్ కేసులు ఉన్నాయి. కానీ ఆయన బట్టి మనం జైలుకి వెళ్ళడు. ఎవరైతే బీజేపీని వ్యతిరేకిస్తూ ఉంటారో వాళ్ళని బట్టి మనం జైలుకి వెళ్ళక తప్పదు. ఒక్క నుంచి మనకి ఇస్తున్నటువంటి ప్యాకేజీ కనీసం ప్యాకేజీని కూడా ఇవ్వడం లేదు. షిప్ యార్డులు కానీ పోర్ట్లు కానీ ఏమీ ఇవ్వలేదు. అదే రకంగా మన కడతా ఉన్నటువంటి యూనివర్సిటీ కట్టలేదు. ఆ రకంగా మనం చూసినట్లయితే మోడీ గారు మన ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ మన తెలుగు ప్రధానికానికి కానీ ఏమీ చేసింది లేదు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.